ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని కొండారెడ్డి హాస్పిటల్ వారు నెల్లూరులోని ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ దివ్యారెడ్డి మాట్లాడుతూ ఉపాధ్యాయ దినోత్సవ కానుకగా ఈ నెల 3, 4, 5, 6 తేదీలలో ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు G Kondareddy super speciality dental hospital రెండు బ్రాంచుల్లోనూ, ఒకటి రామచంద్రారెడ్డి హాస్పిటల్ దగ్గర బృందావనం మరియు రెండవది సాయిబాబా టెంపుల్ దగ్గర చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో దంత చికిత్సలపై 50% డిస్కౌంట్ అందిస్తున్నామని తెలిపారు. ఈ సదావకాశాన్ని ప్రభుత్వ ఉపాధ్యాయులు, ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులు పాఠశాల గుర్తింపు కార్డు తీసుకురావాల్సిందిగా కోరారు. ప్రభుత్వ ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు వారి కుటుంబ సభ్యులకు ఈ సదుపాయం కలదని ఆమె పేర్కొన్నారు.
ఈ టీచర్స్ డే అంటే మనకు తెలిసిందే కదా, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినోత్సవాన్ని మనం టీచర్స్ డేగా సెలబ్రేట్ చేసుకున్నాం ఈ సెప్టెంబర్ 5వ తేదీ. లైక్ మన సాంప్రదాయంలో లైక్ మాతృదేవో భవ, పితృదేవో భవ, అట్లే ఆచార్య దేవో భవ అంటే దేవుడితో సమానంగా మనం గురువుల్ని దైవంతో సమానంగా చూసుకుంటాము. ఈ టీచర్స్ డే సందర్భంగా లైక్ మన క్లినిక్ కొండారెడ్డి దంత వైద్యశాల సందర్భంగా లైక్ మనము కొన్ని ఆఫర్స్ ఇవ్వదలుచుకున్నాము. లైక్ ప్రైవేట్ లైక్ టీచర్స్కి, లైక్ గవర్నమెంట్ ఉద్యోగస్తులకి, టీచర్లకు మనకి ఆల్రెడీ హెల్త్ కార్డ్స్ ఉన్నాయి. ఈహెచ్ఎస్ ఎంప్లాయీస్ హెల్త్ స్కీము క్యాష్లెస్లోనే చేస్తున్నాము. అవి వాటిల్లో ఇంకా మనం మెరుగ్గా వాళ్ళకి ఇవ్వాలంటే లైక్ ఓపీజీ అంటే పెద్ద ఎక్స్రేస్ తీసేటప్పుడు మనకి గవర్నమెంట్ తరపున రావట్లేదు కాబట్టి మనం వాటికి అమౌంట్స్ తీసుకోవటం జరుగుతుంది ప్రతి దగ్గర. దాన్ని ఈ 3, 4, 5, 6 తేదీల్లో లైక్ తీసుకోకుండా వేవ్ ఆఫ్ చేసేసి అమౌంట్ని ఫ్రీగా ఇవ్వదలుచుకున్నాము. అట్లే మనము మెడిసిన్స్ కూడా ప్రొవైడ్ చేయాలనుకుంటున్నాము ఈ 3, 4, 5, 6 తేదీల్లో. వాళ్ళకి మెడికేషన్ కూడా మనకి గవర్నమెంట్ తరఫున రాదు కాబట్టి మనం అవి కూడా ఇవ్వదలుచుకున్నాము. సేమ్ వే ప్రైవేట్ ఉద్యోగస్తులకు వచ్చేసరికి మనము లైక్ 50% రాయితీ, లైక్ ఇప్పుడు రూట్ కెనాల్ అయినా ఇంకోటి ఇంప్లాంట్ అయినా వాటెవర్ అన్నిట్లో 50% రాయితీ ఇవ్వదలుచుకున్నాము. వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషను ప్లస్ ఈ ఫ్రీ ఎక్స్రే, కంప్లీట్గా free x-ray, same way medications private ఉద్యోగస్తులకు కూడా మనము ఈ 4 రోజులు మనము లైక్ మెడికేషన్ కూడా ఫ్రీగా ఇవ్వదలుచుకున్నాము. లైక్ ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు వచ్చేసరికి టీచర్స్కి ఒకవేళ వాళ్ళకి ఇచ్చేది 30,000 రూపాయలకి ఇస్తారనమాట. ఇవి ఒకవేళ వాళ్ళు హై ట్రీట్మెంట్స్కి వెళ్ళి ఇంక 30,000 కూడా దాటుతున్న పరిస్థితుల్లో అట్లాంటి ట్రీట్మెంట్స్ అవసరమయ్యి చేయించుకోవాల్సి వచ్చినప్పుడు దాంట్లో కూడా 50% రాయితీ ఇవ్వదలుచుకున్నాము. మన ఇప్పుడు Kondareddy super speciality dental hospital ఏదైతే బృందావనం రామచంద్రారెడ్డి హాస్పిటల్స్ అందులో ఉందో ఆ పర్టికులర్ బ్రాంచ్లో, ప్లస్ అదే విధంగా మన కొండారెడ్డి డెంటల్ స్టూడియో ఏదైతే చిల్డ్రన్స్ పార్క్ బ్రాంచ్ ఉందో దాంట్లో కూడా ఈ పూర్తి రాయితీలు ఇవన్నీ వర్తిస్తాయి.
గవర్నమెంట్ హెల్త్ కార్డు కంటికి పంటికి రెండింటికి 40,000 ఇస్తున్నారు కదా.
లేదమ్మా, 30,000.
ఆ, తగ్గించారా?
ఆహా, మనది ఎప్పటి నుంచో డెంటల్ ఎప్పుడు పెంచలేదు, 40 పెంచలేదు అసలు.
30.
2 లక్షలు ఉండింది ఫస్ట్ అంతా, దాన్ని తగ్గించేశారు కదా, 30 తగ్గించేశారు.
సో ఎన్ని రోజులు ఉంటుంది మేడం ఈ క్యాంపెయిన్?
ప్రస్తుతానికి అంటే 3, 4, 5, 6 తేదీలు సార్. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు.
ఓకేనా?
జర్నలిస్టులకి ఏం లేదు మేడం.
మీరు జర్నలిస్టులకి పర్మనెంట్గా ఒక కార్డు ఇవ్వాలి మీ హాస్పిటల్ తరఫున.
సార్. అవును సార్, అది కరెక్టే కొంచెం.
ఎందుకంటే మాకు బొల్లినేని వాళ్ళకి ఇచ్చినారు, వాళ్ళందరూ ఇచ్చినారు, మీరు ఒక్కరే ఇవ్వాలి మాకు.
అంటే అది ఒకసారి లేదు, మనం చూపిస్తే చేద్దాం సార్.
లిస్టు సారు తయారు
అంటే అంటే మనం బయట కన్నా చాలా చీపెస్ట్గా చేస్తున్నాం. అంటే చెయ్యాలనే నాకు తెలియదు కొన్ని కొన్ని అంతే. ఈసారి కొంచెం ఇప్పుడు పెట్టుకున్నాం మేనేజర్ని.
ప్రాసెస్ ఏదో మీరు ఒకరు
అప్పుడు మాకు
అంటే మనం చాలా
ఫాలో చేస్తే బెటర్.
ఇచ్చానుకో, మేము కూడా గవర్నమెంట్ హెల్త్ కార్డులు ఉన్నాయి అనుకో, మీకే పంపించేస్తాం.
హెల్త్ కార్డ్స్ ఉన్నా మీ యాక్చువల్గా రావట్లేదు, అదే ప్రాబ్లం అయింది.
రావట్లేదు సార్, మీరు ఆ ప్రాసెస్ ఫాలో చేద్దాం సార్.
3 ఏళ్ళు అయిపోయింది మీరు ఇచ్చి కూడా. కాకపోతే జర్నలిస్ట్కి ఇవ్వాల డబ్బులు అసలు ఇప్పుడు దాకా. కాకపోతే కార్డ్స్ అది ఎట్లా చెప్తే ఒకసారి వెంటనే ఈరోజు చేస్తాం.
సార్ లిస్ట్ ఇచ్చేసి.
చేయాలని అంటే మనం ఆల్రెడీ చాలా తక్కువగా చేస్తాం మన క్లినిక్లో. కాకపోతే అందుకని అంటే ఇవ్వగలుగుతాం మనం కాబట్టి ఇవ్వాలని.